అన్నా బంగారం అన్న ఇష్టమా అని అడిగారు. రాస్ అనేటువంటి మెడిసిన్ ఉందండి, కుంకుమ పువ్వు నుంచి తీసింది. గర్భిణీ స్త్రీలకి పిల్లలకి అండి. ఇప్పటికి రెండు పంటలు అయితే పండించారు ఈయన.
దాదాపుగా నాలుగు బత్తాల చొప్పున అయ్యిందండి.
ఒకే వాతావరణంలో ఒక మందు ఒక మ- ఒక మనిషికి ఒక జబ్బుకు పని చేస్తే, ఒక మనిషికి ఇంకో జబ్బుకు పని చేస్తే, అదే మనిషికి అదే మందు డిఫరెంట్ సీజన్లో డిఫరెంట్ డిసీజెస్ పని చేస్తాయి. అంతా చాలా అనలైజ్ చేయాలి.
బయాలజీ అంతా అబ్జర్వేషన్. అందుకే రకరకాల క్వశ్చన్ చేసి అరగంట సేపు ఆ పేషెంట్ మీరు అడుగుతుంటారు, అవునా?
ఇప్పుడు చూడండి, సార్ చెప్పినట్టుగా వ్యక్తి వ్యాధి లక్షణాలు అని ఉన్నాయి కదండి. ఓ చిన్న విషయం టక్కమని చెప్పేస్తానండి. మా అమ్మమ్మ గారికి ఒక డెబ్బై సంవత్సరాల వయసులో ఆవిడకి హాస్పిటల్ తీసుకెళ్తే డాక్టర్ గారు ఒక రెండు రోజుల కన్నా ఇప్పుడు బతకదని చెప్తే అండి, మా ఇంటికి తీసుకొచ్చి పెట్టేసామండి. పెట్టిన తర్వాత ఆ బాధలన్నీ తట్టుకోలేకండి, నన్ను చంపండ్రా బాబు అంటే నేను ఆర్నికా అనే ఒక మందుని మా అమ్మమ్మకి వేసానండి.
ఆర్నిక ఆర్నిక
ఒకసారి ఆర్నికా అని మందు ఎత్తే అందరూ ఏమని అపోహండి, ఆరు నెలలు వాడితే కానీ తగ్గదు, సంవత్సరం వాడితే కానీ కాదు సార్. అది ఐడెంటిఫై చేసిన డాక్టర్ని బట్టి ఇమీడియట్ గా పనిచేద్దండి. అసలు పది నిమిషాలు పోయిన తర్వాత మా అమ్మమ్మని అడిగాను నేను, అమ్మమ్మ ఎట్లా ఉందని. బాగోలేదురా అంది. అంటే అప్పుడు నేను విద్య నేర్చుకునేటువంటి మా గురువు గారికి ఫోన్ చేసి అడిగాను, సార్ ఎలాగని. ఆయన అడిగారండి నన్ను క్వశ్చన్, మీ అమ్మమ్మ గారికి డబ్బన్నా బంగారం అన్నా ఇష్టమా అని అడిగారు. బాగా ఇష్టం అండి అన్న. చామంచాయగా ఉంటారా తెల్లగా ఉంటారా ఆవిడ? చామంచాయ అనేటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని నలుపులోకే తీసుకోవాలండి. నీ దగ్గర ఉన్న నువ్వు వేసిన మెడిసిన్ పనిచేయదు, బ్రయోనియా అనేటి ఒక మందు థర్టీ పొటెన్స్ లో వన్ డోస్ వేసి వదిలేయండి. అరగంట పోయిన తర్వాత వెళ్ళి అడిగానండి ఎలా ఉందని, చాలా బాగుందిరా అందండి. సార్ సార్ ఇక్కడే ఉంది సార్ చిన్నది. ఆ మందుని సార్ నేను డిక్షనరీ తీసి చూస్తే నల్లటి శరీరం కలిగి ఉండి శరీరం మీద వచ్చేటువంటి బాధలు డబ్బు ఉందని బంగారం ఉందని గొప్పలు చెప్పుకునేటువంటి వాళ్ళ జబ్బుల మీద అద్భుతంగా పనిచేద్ది బ్రయోనియా అని రాశాడండి. ఒక్క నిమిషం సార్, మన సార్లా తెల్లగా ఉన్న వాళ్ళ మీద నేను చాలా మంది మీద ఉపయోగించానండి. అది అసలు ఏంటి చూద్దామని, అసలు పని చేయలేదండి.
ఓకే.
అప్పుడు ఇది ఇరవై ఏడు సార్లు స్ప్రే చేసిన తర్వాత ఆహా అయితే మనస్సు లక్షణాలు కూడా ఉన్నాయి, ఇది ఆకుపచ్చగా ఉంది, దీన్ని ఏం చేస్తే మనం కరెక్ట్ సెట్ అవుద్దని చెప్పి గడ్డి జాతికి సంబంధించినటువంటి చాలా అండి. ఇప్పుడు కోక్రాస్ అనేటువంటి మెడిసిన్ ఉందండి, కుంకుమ పువ్వు నుంచి తీసింది. గర్భిణీ స్త్రీలకి పిల్లలకి అది వేసుకుంటే తెల్లగా పుడతారు అన్నారండి. ధాన్యం తోడుకునే టైంలో దాన్ని వాడడం వల్ల హెవీ వెయిట్ వచ్చింది. ఇది
అది మీరంతా ఒక వీడియో తీసి వీడియో ఒక రైటింగ్ కూడా చేసి
చాలా హోమియోపతిలో బాగా వచ్చింది సార్. ధాన్యం సార్, ఇందాక అక్కడ ధాన్యం అండి.
అక్కడ ధాన్యం అండి. ఉందండి ఇది.
అవునండి,
ఆల్రెడీ మేము ఇంకే తింటున్నాం అండి, ఒక పూట తింటే సరిపోతుంది.
శ్రీను గారు అలా ఉంటారు.
అంటే దీనిలో ఏది విష పదార్థం లేదు, లేదా
శ్రీను గారు ముందు
అసలు లేదండి,
పురుగు మందు కానీ అవశేషాలు కానీ, తెగులు మందుల అవశేషాలు కానీ, తర్వాత కలుపు మందుల యొక్క అవశేషాలు కానీ ఏం లేవు.
అసలు లేదు. నేను కలుపు మందు కూడా వేయలేదండి, కలుపు తీయించానండి. మన సార్ వస్తారు కదా ఇవన్నీ చూడాలేనండి.
Thank you. గారు.
ప్రకారం అసలు ఇంకోండి, మీకు ఈ పక్కన మనకు కుడి చేతిలో ఉండేటువంటిదేమో ఇది మనమడే ఫెర్టిలైజర్స్ కొట్టిందండి. ఇది ఎడం చేతిలో ఉండేటువంటిదేమో మన కేవలం కేవలం హోమియోపతితో ద్వారా పండించినటువంటిది. ఈ రెండాటికి వ్యత్యాసం ఏంటి అనేది ఇక్కడ మనకు రైతులు ఉన్నారు కాబట్టి ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం, ఎట్లా ఉంది చేను అసలు ఏంటి.
చేను పడిపోయిందా లేదా, ఎందువలన పడలేదు, ఈ అన్నిటికి కారణం ఏంటనేది ఒకసారి మన రైతులను అడుగుదాం. నమస్తే అండి. ఒకసారి అసలు మా చేను అసలు చూడడానికి వచ్చినందుకు అసలు ఇది ఎలా ఉంది ఏంటనేది ఒకసారి,
చేను చాలా బాగుందండి. కానీ ఫెర్టిలైజర్స్ వేసిన దాని మీద ఇది గట్టిలో ఉండి పడిపోలేదండి. చేను చేను ఇది పడిపోయిందని అనుకోక్కర్లేదండి, చాలా బాగుంటుంది. ఫెర్టిలైజర్స్ వాడలేదండి, ఖర్చు కూడా బాగా తక్కువ అవుతుందండి. దాని గురించి ఇది ప్రతి రైతు ఊడ్చొచ్చండి. ఊడిసి ఆ ఫెర్టిలైజర్స్ మందు వాడకుండా ఇదే కంట్రోల్ చేయొచ్చండి. ఇది హోమియోపతి మందు అండి. ఇది ఖర్చు బాగా తక్కువ అవుద్దండి.
అంటే దేనికి దేనికి వాడొచ్చు, ఏ వ్యాధులకి పనిచేసిందని మీకు అనిపించింది?
ప్రతి వ్యాధికి పనిచేసిందండి. మువ్వు లేదండి, మామూలుగా పిలక కూడా బాగా పెట్టింది. తర్వాత దోమ పట్ట దోమ పట్టలేదు, ఎదుగుబడి కూడా బాగానే ఉందండి.
మాగుడు కూడా రాలేదండి.
మాగుడు కూడా రాలేదండి.
అంటే ఇక్కడ మనకి వీడియోలో మాట్లాడుతుండేటువంటి ఈ రైతు కొప్పవరంలో సూర్యశ్రీ రైస్ మిల్లు పక్కన ఉండేటువంటి మూడు కొంచాల మడికి మన హోమియోపతి మందులు ఇచ్చి పండించడం జరిగిందండి.
రైస్ మిల్
ఇప్పటికి రెండు పంటలు అయితే పండించారు ఈయన.
దా దాదాపుగా నాలుగు బత్తాల చొప్పున అయ్యిందండి.
అందు మూడు ఎకరాలుగా మూడు బత్తాలు వేసారు.
మూడు బత్తాలు గట్టిపిండి అండి, మూడు బత్తాలు ఉడియండి, ఓ బత్త పటాసండి, మూడు సార్లు మందు కొట్టానండి మూడు ఎకరాలకైనా.
ఎంత అయిందండి అన్నిటికి? కూళ్ళు కూళ్ళు పక్కన పెట్టేయండి, కూళ్ళు కాదు
మొత్తం అంతా
పదిహేను వేలు వచ్చింది.
మా మొన్న పట్టు పదకొండు వేలు అయిందండి ఒక్క ఆఖరి మందుకి. పట్లు కొట్టాను
వీడు ముందు చెప్పిన ముందు పెట్టిన పట్టు అయితే ఐదు వేలు
మందు.
మందు మందు అదండి చెప్తున్నా.
అవుతుంది. ముందు చెప్పిన పట్టు అయితే ఐదు వేలు అవుతుంది. ఏం చేత
మూడు పొట్లు మూడు పొట్లు మూడు రకాలు కొడతానండి మందు, ఒక రకం కాదు మూడు రకాలు కొడతాను.
పిండి రెండు బత్తాలు వేసాడు, యూరియా వేసాడు. మరి ఎంత అవుతుందో యూరియాకి దానికని
గుళికలు వేయలేదండి, గుళికలు వేయలేదు, పటాసు వేసానండి.
అంటే ఒక ఎకరానికి ఒక ఐదు వేలు ఒక ఏడు వేలు అవుతుంది,
ఇంకెక్కువ ఎక్కువ వద్దండి,
అవుతుందండి,
ఈజీగా అవుతుంది కదా.
ఎక్కువ వద్దండి, నాకు ఎక్కువ
అది
గ్యారంటీగా అవుతుంది.
వద్దండి, నాకు ఎక్కువ వద్దండి, చెప్తున్నాను కదా.
మందులు వచ్చే
మందులకే మందులు పచ్చాకంగా
మందులకే నేను చెప్తున్నాను కదా. పదేళ్ళు అయిందండి ఆయనకి. పాలకాని రెడ్డికి ఇవ్వాలి ఇప్పుడు నేను పదేళ్ళు ఇవ్వాలి మందులకి, మూడు
ఇప్పుడు మందు
అదే అంటే మూడు ఎకరాలకి అన్నాటికి కలిపి అని చెప్పేది.
పొట్లకి. అది అదే మందుకే అండి, మందు కొట్టుకే పదేళ్ళు ఇవ్వాలి నేను. ఇంక ఈ ఊడియాకి పటాసుకి గట్టి
ఏమంటే కొంచెం బా చూసి చూసేస్తాడు.
మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చి ఇవన్నీ చూశారు కదా, ఇప్పుడు మనం హోమియోపతి మందు మీకు వాడదామని ఉందా వాడకూడదని ఉందా?
అదండి నేను చూశాను. ఏదో తిండికి ఒక మా ఒక ఐదు గుంతల మంది ఉడుద్దామని, అంతకంటే ఏం లేదు. ఉన్నది మామూలుగా.
తిండికి అక్కర్లేదండి. మీరు మందులు జాగ్రత్తగా ఇవ్వగలిగితే
అంతే మీరు అలా కాదండి.
అయితే
అలా కాదు, అలా కాదు.
ఏండి అలా కాదు నాకు చెప్పింది.
ఇప్పుడు మీ సొంతానికి తిండికి ఐదు గుంతలు వేద్దామని ఉంది.
అనుకుంటున్నా అండి.
అయితే ఎకరానికి ఐదు వేలు చొప్పున మూడు ఎకరాలకి మూడు ఐదు పదిహేను వేలు పదహారు వేలు ఖర్చు అవుతుంది.
అవుద్దండి.
అయినా కానీ అదే వాడతారు తప్ప బాగా పండినా ఇది వాడరు, మీ ఇంట్లోకే వాడుకుంటారు అంతే కదా.
చెప్తున్నా అంటే తిండికి పది బత్తాలు తిరగా
అలా ఈయన అలాగా మొత్తం చేనికి అప్పచెప్పగలనంటే ఇదే రకంగా ఉందంటే కంపల్సరిగా ఊడుస్తామండి.
అదే అది కరెక్టే ఉడుతామండి.
అది అప్పచెప్పాలి.
అదే అప్పు చెప్పొద్దండి,
ఇప్పుడు మీకు అర్థమైందా?
ఏమండి ఇప్పుడు
ఇది నా ఇప్పుడు నేను ఈయన ఇక్కడికి వచ్చినప్పుడు కానీ ప్రతి పట్టు నేను చూస్తున్నాను.
పది ఎకరాలు ఉందండి, పది ఎకరాలు దాని మీద వదిలేస్తాను. వదిలేస్తే మందు ఉండాలి, మందు ఉండాలి.
ఈయన తెచ్చు తెలియదుకుపోతాడు ఒక్కొక్క కాయ తెచ్చుకొని.
అదే నేను మొన్న జల్తుంటే నేను జల్తా ఉన్నాను కదండి.
మరి అలా మాకెలాగా ఈయన తెచ్చేసుకుంటాడు.
మీరు జల్లుతున్నారా? ఏమండి కొంచెం
మరి నాకు ఇప్పుడు ఈ చుట్టుపక్కల ఉందండి నాకు పది ఎకరాలు,
మందు కావాలి కదా. అవునా? ఆయన ఎవరికో కౌలుకి ఇస్తారు.
పది ఎకరాలు నేను నాకు అప్పుడే కోతకు వచ్చేసి ఫోన్ చేశాను, ఏమో దాని ఉందో అని అంటబెట్టాను. పది ఎకరాలకి ఈయన అప్పచెప్పేస్తుంటే మరి నేను చేయడానికి పోయి ఉందా ఉందా తక్కువతో వదిలిపోద్ది కదా.
అవునండి, తక్కువతో వదిలిపోతుంది.
వరిని హోమియోపతితో పండించి ఎంత బాగుందని ఎందుకు చెప్తున్నాము? రైతులందరూ మారి వాళ్ళ యొక్క డబ్బులు తక్కువ అయ్యేలాగా ప్రజలకు మంచి ఆరోగ్యం ఇచ్చేలాగా కదా చేస్తున్నాము.
నాదండి అది
దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇవ్వడానికే కదా మేము మనం చేసేటువంటి ఈ
నాదే.
అదండి, పది ఎకరాలు ఉడిసినా ఇరవై ఎకరాలు
వీడియోలు. ఇప్పుడు వచ్చేటువంటి ఎమ్మెల్యే గారిని ఎందుకు తీసుకొస్తున్నాం?
అవునండి.
ఉడిసినా ఆ మందు మీద పండిస్తే ఆ పంటకు కూడా విలువ ఉంటుందండి.
ఆ మందు మీద పండించాలండి మీరు.
అది
అవును అందరూ.
ఆ ధాన్యానికి విలువ ఉంటుందండి.
ఇలువ ఉంటుందండి, అది ఇలువ ఉంటుందండి. అది
ఉంటుందండి.
అంతే కదండి.
ఇప్పుడు ఇది.
అంతే అండి.